తిరుపతి జిల్లాలో పద్నాలుగు వందల నలభై మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు వీరి కోసం ప్రభుత్వం నెఫ్రో ప్లస్ ఆధ్వర్యంలోని నాలుగు డయాలసిస్ కేంద్రాలను నిర్వహిస్తోంది తిరుపతి స్విమ్స్ అతిపెద్ద కేంద్రంగా పనిచేస్తోంది నెలలో ఇక్కడ ఎనిమిది వందల మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు రుయాలోని నూట పంతొమ్మిది శ్రీకాళహస్తిలో నలభై ఏ నగరలో ఇరవై ఐదు మంది డయాలసిస్ చేస్తున్నారు కొన్ని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ ఏ సేవలు అందిస్తున్నారు కిడ్నీ శరీరంలో కీలక భాగమని పోషించే కీలక భూమిక పోషించే అవయవం రెండు కిడ్నీలు శరీరంలోని వ్యర్థాలను శుభ్రం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తాయి ఈ అవయవాలు ఏర్పాటు పడే చిన్నపాటి రాళ్లను ఆరంభంలోని గుర్తించి తొలగించకపోతే తీవ్ర అనారోగ్యం కలగచేస్తాయి నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకంగా పరిణమిస్తాయి ఈ నేపథ్యంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులైన పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తోంది రెక్కాడితే గాని డొక్కాడని బతుకులకు ఆరోగ్య భరోసా ఇస్తోంది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి అధ్యక్షులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి ఆధ్వర్యంలో వైకుంఠపురం పార్క్ నందు ర్యాలీ మరియు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ రెడ్డప్ప అధికారి పాల్గొన్నారు తెలుగు న్యూస్ కి స్వాగతం స్థానిక తల్లాడ మండలం నుండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగలకు అన్యాయం చేస్తూ రిజర్వేషన్లు విభజన జరగక ముందే గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాల విడుదల చేయటం నిరసిస్తూ డాక్టర్ రెడ్డప్ప ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి బ్రాంచ్ ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా నేను మరియు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారు అధ్యక్షులు తిరుపతి బ్రాంచ్ ఐఎంఏ వైకుంఠపురం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పార్కులో ర్యాలీ తీసి ప్రజలకు అవగాహన కల్పించారు ఈ కిడ్నీ సంబంధించి ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అనే పద్ధతిలో పోవాలని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీవ్రంగా కృషి చేస్తుంది అందులో భాగంగా మెయిన్ మనం బీపీ షుగరు అనేవి లేకుండా చూసుకోవాలి తర్వాత ఆహారపు అలవాట్లలో మెయిన్గా ఈ జంక్ ఫుడ్స్ కానీ తర్వాత ఎక్కువ ఆల్కహాల్ కానీ తర్వాత ఈ డ్రగ్స్ యూజ్ చేయటం కానీ ఇట్లాంటి వాటి యూజ్ చేసేదానివల్ల మామూలుగా వస్తాయి అలా కాకుండా కంజినటిలుగా పుట్టుకుతాగా కూడా కిడ్నీ వ్యాధులు రావచ్చు లేదంటే ఏదైనా ట్రమాటిక్ కిడ్నీ వ్యాధులు రావచ్చు ఇన్ఫ్లోమేటరీగా కిడ్నీ వ్యాధులు రావచ్చు అలాగే క్యాన్సర్కి సంబంధించి కిడ్నీ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఈ కంజనల్గా వచ్చేటటువంటి కిడ్నీ వ్యాధులను విలైనంత వరకు గర్భస్థ దశలోనే కనుక్కొనేసి ఆ కిడ్నీ వ్యాధులను ఉన్నవారికి అప్పుడే ట్రీట్మెంట్ చేసే విధంగా మనం చేయొచ్చు అలాగే ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు ట్రమాటిక్ యాక్సిడెంట్స్లో జరిగిన వారికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళను ఇది చేయొచ్చు విధంగా ఇన్ఫ్లమేషన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చి యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీస్ పాడేయి తర్వాత కిడ్నీలో రాళ్ళు ఏర్పడి అలా కిడ్నీలో డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది లేదంటే ఫైనల్గా విల్మ్స్ ట్యూమర్ చిన్నపిల్లల్లో అలాగే పెద్దవాళ్ళల్లో అయితే కిడ్నీ క్యాన్సర్స్ రావటం జరుగుతుంది వీటిని కూడా మనం అర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేసినట్టయితే మనం తప్పకుండా వీటిని నివారించి తర్వాత నా సాధారణ జీవితాన్ని గడిపే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు మన స్టాటిస్టిక్స్ గురించి చూస్తే తిరుపతి జిల్లాలో దాదాపు పద్నాలుగు వందల నలభై మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు వీరి కోసం నెప్రో ప్లస్ అనే ఒక ఎన్జిఓ కూడా ఏర్పడింది దాని ద్వారా మనకు సిమ్స్ తర్వాత రుయ ఇట్లాంటి దీంట్లో దాని దాదాపు నెలలో ఏడు వందల ఎనభై డెబ్బై మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు అయితే నూట పంతొమ్మిది మంది శ్రీ కాళహస్తిలో నలభై మంది నగిరిలో ఇరవై ఐదు మంది డయాలసిస్ చేసుకుంటున్నారు ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఈ సేవలను కూడా అందిస్తున్నారు కాబట్టి కిడ్నీ శరీరంలో కీలక భూమిక పోషించే అవయవం కాబట్టి రెండు కిడ్నీలు శరీరంలోని వ్యర్థాలను శుభ్రం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంటాయి